వాళ్ళకే ఇస్తా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకే ఇస్తా, అది నా నియమం. ఓకేనా? ఇక్కడ ఉండే పిల్లలకే ఇస్తా, పిల్లలకే ఇస్తా. ఊడిపోతుంది, అది ఉండట్లేదు, ఉండట్లేదు. అది తీసేసి ఇచ్చే ఇక్కడ ఇది కావాలి. గుడ్లు తింటావా? గుడ్లు తినకూడదు. గుడ్లు తింటే గుడ్లు పీకాడు చేది. గుడ్లు తినకూడదు. ఓకే, ఏమైంది? ఇచ్చానుగా, ఇంకెవరికి ఇవ్వను? ఒకరికే, అది పిల్లలకే, పెద్దవాళ్ళకి ఇవ్వను. సరే తల్లి, ఇద్దాం. అలాగే అలాగే, చలో నన్ను అయిందా? అలాగే సరే. జై శ్రీరామ్. కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే. అలాగే తల్లులారా, మీరే ముఖ్యమైన వాళ్ళు. ఈ సమాజం, ఈ ప్రపంచం, ఈ సంస్కృతి, ఈ ధర్మం, ఈ దేవాలయాలు, ఈ కుటుంబ వ్యవస్థ అన్నిటికీ ఆధారం మీరే. అమ్మలు మీరే ముఖ్యం, మీ తర్వాతే మేము. అర్థమైందా? ఎప్పుడైనా ఈ క్రైస్తవ గొర్రెలు వస్తే మతం మారమని, మేమంతా మారిపోతామని చెప్పండి. అయితే ఇది కండిషన్ చెప్పండి, నన్ను మతం మార్చండి. ఎవరైనా గొర్రె వస్తే ఇందులో ఇరవై ఆరు క్వశ్చన్లు ఉన్నాయి, ఇందులో పదమూడు ప్రశ్నలకి సమాధానం చెప్తే నేను మతం మారిపోతా అని చెప్పండి. మీ నెంబర్ ఇవ్వగల ఇవ్వలేరు అనుకోండి, నా నెంబర్ ఇచ్చేయండి. ఏకాదశి పేపర్లో నా నెంబర్ ఉంది, ఇక్కడ రాసేసి ఎక్కడైనా చర్చికి అంటించేయండి. నేను దీన్ని ప్రశ్నిస్తాను, దీన్ని ఎక్కడైనా అంటిస్తాను, నాకు దమ్ముంది, నా సెల్లో సిమ్ ఉంది అనుకున్న వాళ్ళు తీసుకోండి, పిరికోళ్ళు తీసుకోకండి, ఇది అంటించే వాళ్ళు తీసుకోండి. అర్థమైందా? ఈ అద్ది ఇది మా అమ్మాయి అద్ది. అర్థమైందా? ఏదో ఇచ్చారు కాబట్టి ప్రసాదంలాగా, అన్నంలో పాపడలా అమ్మాయి అమ్మకి ఇస్తాం, అమ్మకి ఇచ్చారు. అర్థమైందా? ఇది గొర్రెలకు కనబడేలాగా పబ్లిక్ లో అంటించాలి. మీ నెంబర్ అయినా సరే, నా నెంబర్ వేసినా పర్వాలేదు, గొర్రెలకు కనబడాలి. ఇరవై ఆరు ప్రశ్నలు. అదేనా? ప్రపంచానికే క్రైస్తవం అనేది ఒక దరిద్రం. ఆ దరిద్రాన్ని మన దేశంలో అసలు ఉంచకూడదు. వాళ్ళ దగ్గర అన్నం లేదు, ఒక అమ్మ లేదు, కానీ కనీసం కడుక్కునే పద్ధతి కూడా లేదు. ఆ దరిద్రం నుంచి మన దేశం రక్షించుకోవాలి. ఇది కనబడే చోట నెంబర్ వేసి అంటించండి. అర్థమైందా? అలా నెంబర్ వేసి అంటించే వాళ్ళే తీసుకోవాలి. స్టిక్కర్ ఇది అమ్మా.
రైట్, అందరు అయిందా? రైట్. ఈ పిల్ల గిఫ్ట్ ఇవ్వలేదు దా తల్లి. ఏం పేరు? భువనకృతి. భువన అంటే సేమ్ పేరు. హైదరాబాద్ లో మా వాడు ఒకటి పెట్టాడు, భువనకృతి, మంచి పేరు, గొప్ప పేరు.
కాదు, ఆదివారం సత్సంగానికి రావటం నేర్చుకోండి. పేపర్లు గబా గబా తీసుకుపోవటం కాదు.
అది నువ్వు చెప్పు, చిన్న పిల్లలు వాళ్ళు తీసుకుంటారు.
ఆదివారం ఎక్కడ పెట్టినా రండి. వచ్చి ప్రభువులు వచ్చినప్పుడే రావటం కాదు, ఎప్పుడు కూడా రావటం నేర్చుకోండి.
జంతువులు తింటే తీసుకోకూడదు.
మేము ఆదివారం రాలేదా? రెస్టారెంట్లకి వాటికి పోనైతే ఉందా మీకు? భజనకు రాలేదా? హరే కృష్ణ భజన పెడితే రారు ప్రభు.
అయ్యో రావాలి, భజన వారానికి ఒకసారి చెయ్యాలి, భగవద్గీత రోజు చదవాలి.
రెస్టారెంట్లు,
అందరూ చెప్పండి, రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, మార్కాపురం భక్త బృందకి, మార్కాపురం మహిళా భక్త బృందకి జై శ్రీరామ్. అమ్మ అందరికి ఏకాదశి పేపర్ వచ్చిందా? భగవద్గీత స్టిక్కర్ వచ్చిందా? హరే కృష్ణ స్టిక్కర్ వచ్చిందా? బ్రజ ధూళి వచ్చిందా? బృందావనం ఇదిగో వ్రజధూళి ఇక్కడ ఉంది, తీసుకోండి, నోట్లో వేసుకోండి. అలాగే జగన్నాథ స్వామి బ్లెస్సింగ్ వచ్చిందా? అలాగే సెంటు వాసన చూసారా? ఆయన దగ్గర ఉంది చూడండి, చేయబట్టండి, రాస్తారు. అంత వాసన చూడండి. మీకు ఇక్కడ వేసుకునేవి అమ్మయ్య ఉన్న కాడికి ఇచ్చేస్తా, నాకేం బెంగలేదు. నేను ఎందుకు తెచ్చాను? దేనికి దాచుకోవడాక? బృందావనం నుంచి మోసుకొచ్చింది. ఉంటే ఇస్తా, ఉన్న కాడికి ఇస్తా. అందరికీ సరిపోతాయి, కంగారు లేదు. తీసుకున్న వాళ్ళు తోసుకోకుండా మూసుకుని వెళ్ళిపోండి. ప్లీజ్ అమ్మా. జై శ్రీరామ్. నేను రెండు నిమిషాలు ఉంటా అమ్మా, ఉన్న కాడికి ఇచ్చేస్తాను, నాకేం బెంగ. ఇది అయిపోయిందా? ఇచ్చేయండి, అందరికి ఇవ్వాలి కదా. తీసుకోండి. పట్టుకుపోతా అంటే దుర్మార్గం కదా, ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి కదా. అమ్మ ఇది మీకు కవర్, కవర్లో వేసుకో. అలాగే హరే కృష్ణ. మీకు ఒక అద్భుతమైన ప్రసాదం కూడా ఇస్తా. మొన్నే పూరి వెళ్ళొచ్చాం, పూరి ప్రసాదం కూడా ఇస్తాను. చాలా విశేషమైంది,
ముప్పై ఒకటి బలరామ జయంతి శుభం కళ్యాణ మనోహారికి అందరు రావాలి.
మర్చిపోకండి. ముప్పై ఒకటో తారీఖు బలరామ జయంతి. ప్లేస్ ఎక్కడమ్మా?
శుభం కళ్యాణం
శుభం కళ్యాణ మండపం, సాయంత్రం ఐదుకి.
ఐదింటికల్లా ఉండాలి.
మర్చిపోకుండా రండి. ఇదిగో మనిషి చనిపోయే లోపల గంగ నీరు తాగాలి, వ్రజధూళి తినాలి, పూరి ప్రసాదం తినాలి, భగవద్గీతలో శ్లోకమైన నోటిలోంచి రావాలి. ఇది పూరి జగన్నాథ ప్రసాదం అందరికీ. నాన్న ఏ పేరు? వెంకటేష్ గారు ఒక్కొక్క పలుకు ఇస్తారు. ఈ జగన్నాథ ప్రసాదం తీసుకోండి. అమ్మ అక్కడ అన్ని తీసుకోండి. మీరు ఎంత అదృష్టవంతులంటే చూడండి, మీకు బృందావన ప్రసాదాలు రెండు వచ్చినాయి, జగన్నాథ ప్రసాదాలు రెండు వచ్చినాయి, రామశతము అక్షంతలు వచ్చినాయి, ఆ ఈ ఏకాదశి పేపరు స్టిక్కర్లు కార్డులు వచ్చినాయి. మీరు చాలా అదృష్టవంతులు, మర్చిపోకండి. భారత్ మాతాకి, మార్కాపురం భక్త బృందకి జై శ్రీరామ్. రవి, హరే కృష్ణ రవి, వరపత్తి రవి, బాయ్ రవి, టాటా రవి.